హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ వచ్చేసి మేము ఏం చేస్తాం అనేది అయితే కొంచెమే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టాను, అన్నం అయితే వండేసాను. ఇంకా ఈరోజు అయితే మా బాబు కోరిక మేరకైతే టమాటా పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక దిక్కు అన్నం చూసుకుంటూ ఇంకో దిక్కు మా పాప అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది, మా పెద్ద పాప వచ్చేసి. ఇక పుదీనా అయితే మంచిగా కడిగి ఆరబెట్టేస్తుంది అనమాట. ఈలోగా వేడి నీళ్ళు పెట్టాను. ఇక పిల్లలకైతే డైలీ డ్రై ఫ్రూట్స్, అలాగే నేనైతే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే తాగుతానండి. ఇది షార్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. సో ఇంకా అన్నం అయితే అయిపోయింది. నేనైతే రైస్ కుక్కర్ అలాంటివి అయితే వాడను అనమాట. ఇంకా అన్నం గంజి వంపడమే నాకు అలవాటు అనమాట. ఇక ఇంట్లో వాళ్ళు కూడా అలానే అయితేనే తింటారనమాట. సో ఇంకా అన్నం అయితే దమ్కేసేసాను అనమాట. ఇక పుదీనా చూసారా మంచిగా కడిగి ఆరబెట్టాను. ఇంకా టమాటా అయితే మంచిగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఈలోగా అయితే పిల్లలకి ఇక 2 స్నాక్స్ బెల్స్ ఉంటాయన్నమాట. మార్నింగ్ 10:30కి ఒకటి, ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఇంకో స్నాక్ బెల్. సో మార్నింగ్ అయితే నేను పిల్లలకైతే ఇంకా ఇక్కడ జామకాయ అయితే కట్ చేసి పెడుతున్నాం అనమాట. సో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, లేదంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు, ఇంకా అలాంటివి అయితే ఇంకా రోజు స్నాక్స్ అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. మీ పిల్లలు కూడా ఇలాంటివే పెడుతున్నారా? ఒకవేళ మీరు పిల్లలకి ఎలాంటి స్నాక్స్ పెడితే బాగుంటుందని అయితే చూసిన వాళ్ళైతే ఒక సజెషన్ ఇవ్వండి అని మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఇక పిల్లలకు రెగ్యులర్గా స్నాక్స్ కంపల్సరీ అవసరం కాబట్టి ఇక్కడైతే పచ్చిమిరపకాయలు, పుదీనా, టమాటా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద గిన్నె పెట్టేసి అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇక టమాటా పచ్చడి ఎలా చేస్తున్నాను అనేది నా స్టైల్లో చూపిస్తున్నాను అనమాట. ఇంకా నూనె వేసిన తర్వాత అయితే ఇంకా ముందు మనం కొన్ని నువ్వులు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, లేదంటే ఇంకొంచెం ఎక్కువ 3 టేబుల్ స్పూన్స్ అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఈ జీలకర్ర నువ్వులు నూనెలో వేయించినాక కొద్దిగా ధనియాలండి, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా ఇక్కడ వేస్తున్నాను అనమాట. సో నాకైతే టమాటా పచ్చడి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు నోటికి ఏం తినాలి అని తినబుద్ధి అవ్వట్లేదు అన్నప్పుడు కొంచెం టమాటా పచ్చడి కారం చేసుకొని తిన్నా బాగుంటుంది. ఇది దోశలోకైనా ఇడ్లీలోకైనా ఎక్కడైనా బాగుంటుంది, అన్నంలోకి కూడా. ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసాను, కడిగిన పుదీనా కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇవి గ్రీన్ పచ్చిమిరపకాయలు కాబట్టి కొంచెం కారం ఎక్కువగా ఉంటే కొద్దిగా తక్కువనే వేసాను అనమాట మోతాదుగా. ఇక్కడైతే మంచిగా నూనెలో వీటిని అయితే వేయించేస్తున్నాను అనమాట. ఇలా నూనెలో చూపిస్తున్న విధంగా వేయించేసి ఇంకా పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత అయితే పల్లీలు ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే పల్లీలు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను కాబట్టి ఇంకా పల్లీలు వేసాను. చింతపండు కూడా కడిగి ఇందులోనే వేసేసాను అనమాట. మళ్ళీ ఒకసారి వీటిని అయితే మళ్ళీ నూనెలో మంచిగా వేయించి కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చేదెక్కకుండా ఉంటాయి అన్నమాట. సో మీరు మీ పిల్లలకు బాక్స్లో ఏం చేశారు ఒక కామెంట్ అయితే చేయండి. నచ్చిన వాళ్ళైతే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను అనమాట.
ఇంకా వెల్లుల్లి రెబ్బల్ని కూడా నూనెలో మంచిగా వేయించిన తర్వాత అయితే ఇంకా దీన్ని అయితే పక్కకు తీసేసుకుంటున్నాను అనమాట. ఈలోగా ఇది చల్లారుతుంది. ఇప్పుడు ఇదంతా గిన్నె ఖాళీ చేసినాక మళ్ళీ గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి అదే గిన్నెలో ఇంకా మనమైతే 2 2 3 4 గిన్నెలు ఎందుకు పెట్టాలని ఇందులోనే వేసానండి. ఇంకా టమాటాలు అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇక్కడ టమాటాలు మంచిగా ఒకసారి కలిపేస్తున్నాను చిన్న మంట మీద. ఇలా మంచిగా కలిపినాక కొద్దిగా టమాటాలో కూడా నూనె వేస్తున్నాను అనమాట, ఎందుకంటే గిన్నె అడుగంటకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇక ఈ టమాటాలు మంచిగా కలిపేసి చిన్న మంట మీద పెడుతున్నాను. ఇంకా మా పిల్లలకైతే మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకున్న తర్వాత అయితే కంపల్సరీ వేడి నీళ్ళు తాగిపిస్తామండి. ఇక ఇదైతే మా వారు కంపల్సరీ చేయాలని చెప్తారనమాట, హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది కాబట్టి. ఇక టమాటా కొంచెం మగ్గింది అనగానే ఇంకా పసుపు కూడా ఇందులోనే వేసేస్తున్నానండి. ఈలోగా టమాటా ఉడికి ఆఫ్ చేసేసుకున్నానండి. ఇక ఇంతకుముందుకు మనం పచ్చిమిరపకాయలు, పుదీనా ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటిని అయితే మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇక మిక్సీ అయితే ఇప్పుడు కొత్తగా తీసుకున్నానండి, అది సుజాత మిక్సీ అండి. చాలా అంటే చాలా బాగుంది. అన్నీ సెర్చ్ చేస్తే నెంబర్ 1 క్వాలిటీ అయితే సుజాత మిక్సీ అని చెప్పారండి. సో నేనైతే సుజాత రేటింగ్ ఎక్కువ బాగుంది అయితే ఇప్పుడు సుజాత వాష్ తీసుకున్నాను అనమాట. ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే ఏ చట్నీ కానీ ఎంత పిండి ఎలాంటివైనా కానీ ఎక్కువ టైం తీసుకున్నట్టు అనిపించట్లేదండి పాత వాటితో కంపేర్ చేసుకుంటే. సో మన పచ్చడి అయితే రెడీ అవుతానికి సిద్ధమైపోతుందండి. ఇక పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టిన తర్వాత అయితే టమాటా ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసేస్తున్నాను ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇక రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలండి. ఇక మళ్ళీ ఒకసారి మూత పెట్టి అయితే మన టమాటా పచ్చడిని అయితే మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడంటే మిక్సీలు వచ్చాయండి, మా అమ్మ అయితే రోట్లోనే చేస్తుండే, ఇంట్లో రోళ్ళు భూమిలో పెట్టి పాతి అక్కడే చేస్తుండే అనమాట. అలా జరపకుండా రోలుని అయితే ఒక ప్లేస్లో భూమిలో పాతి పెట్టి ఎప్పుడు కావాలన్నప్పుడు అప్పుడు అక్కడ అదే ప్లేస్లో ఉంటుందన్నమాట. అలా రుబ్బుకునేవాళ్ళు. ఇక టెక్నాలజీ మారుతున్న కొద్దీ, కాలం మారుతున్న కొద్దీ అన్ని వస్తువులు కూడా మారుతున్నాయి కదండి. ఇక ఇంకొక కడాయి పెట్టేసి నూనె వేసేసి, నూనె వేగినాకైతే మన జీలకర్ర ఆవాలను అయితే వేసేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకండి. కొంచెం ఇంగువ ఉంటే కూడా వేసుకోండి, ఇక్కడైతే ఇంగువ లేదండి. ఇంకా పోసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న టమాటా పచ్చడిని అయితే ఇందులో వేసేస్తున్నాను అనమాట. నాకైతే టమాటా పచ్చడి చూస్తుంటేనే తినేస్తే బాగుండు అని అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది మా టమాటా పచ్చడిని చూస్తే? నచ్చిందా మీ అందరికీ? నచ్చితే చెప్పండి ఎలా అనిపించిందని. మళ్ళీ మా ఛానల్లో ఎలాంటి వంటలు చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఇక పిల్లలకైతే ఇక్కడ లంచ్ బాక్స్ కట్టేస్తున్నానండి. నాకైతే ముగ్గురు పిల్లలు అనమాట. ఇక ముగ్గురికైతే లంచ్ బాక్సెస్ అయితే ఇక్కడ కట్టేస్తున్నాను. ఇంకా అన్నం అయితే ఇలా విడిగానే పెడతాను, కర్రీ ఒక దాంట్లో అన్నం ఒక దాంట్లో అయితే పెడతానండి. కలిపి పెడితే అన్నం అనేది చప్పపడుతుంది కదా వాళ్ళు తినే టైంకి. సో ఇక మొత్తానికైతే అన్నం కట్టి పక్కన పెట్టాను. ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ మధ్య అయితే అన్ని చిరుధాన్యాల దోశలు అంటున్నారు కాబట్టి నేనైతే ఇక్కడ వరిగల దోశ వేసాను అనమాట. ఇంకా అవైతే నానబెట్టి చేశాను. మా పిల్లలకి ఇంకా అలవాటు అయిపోయిందండి. ఇంకా ఇక టమాటా పచ్చడిని ఈరోజైతే దోశలోకి అలాగే అన్నంలోకి అయితే చేశాను అనమాట. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశ విత్ టమాటా చట్నీ, పిల్లల లంచ్ బాక్స్ వచ్చేసి టమాటా విత్ అన్నం.
ఇంకా వేడివేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది కదండి. పాపం పిల్లలకు కొంచెం చల్లగా అయిపోతుంది అన్న ఫీలింగ్. కానీ మళ్ళీ ఆ టైంకి ఎవరన్నా ఉంటారు ఉండరు ఇంట్లో వాళ్ళని అయితే నేను మార్నింగే కట్టించేసాను. ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ దోశలు వేసాను, తింటున్నారనమాట. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క పని మీద బిజీగా ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలు కూడా కొంచెం అంతో ఎంతో సాయం చేస్తారు నాకు. ఇక మన దోశలు అయితే మంచిగా వీడియో తీద్దాం చేద్దాం అన్నప్పుడే రాదండి. ఉట్టప్పుడు చూడండి ఎంత బాగా వస్తాయో వీడియోలు. అంతేనండి, ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఏదైనా చూపిద్దాం అన్నప్పుడే అది సరిగ్గా రాదు. ఇంకా ఫైనల్గా అయితే మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా మా పాపకైతే జడలు వేసేస్తున్నాను అనమాట. జడలు వేసుకుంటూ మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే జడలు వేసేసాను. మా వాడైతే ఇక టైం అయిపోతుందని ఇక ఉరుకుతూనే ఉన్నాడు అనమాట స్కూల్కి. ఇంకా వాళ్ళ స్కూల్ టైం వచ్చేసి 8:30కి అనమాట. సో 8:20 కల్లా ఉండాలి, 10 మినిట్స్ బిఫోర్ అని. ఇంకా పాలు వచ్చాయి. ఇంకా పాలు తీసుకొని అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. మీలో ఎంతమంది బర్రె పాలు తాగుతారా లేదంటే ప్యాకెట్ పాలు తాగుతున్నారా చెప్పండి. ఏ పాలు తాగాలన్నా కానీ అన్నీ కల్తీ అని చెప్తున్నారు. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకో.